హాయ్ అందరికీ, ఎలా ఉన్నారు అందరూ? Welcome back to my channel Harivaram vlogs. ముందుగా మీకు మీ కుటుంబ సభ్యులందరికీ ఆ శ్రీరాముడి ఆశీస్సులు ఎప్పుడూ ఎల్లప్పుడూ మీతోనే ఉండాలని కోరుకుంటున్నాను. అండ్ ఇవాళటి వీడియో మీకు తెలిసిందే, ఈరోజు శ్రీరాముడి ప్రాణ ప్రతిష్ట అయోధ్యలో. సో అయోధ్యకి ఎట్లాగూ వెళ్ళలేం కాబట్టి నేను మా ఇంటి ముందే అయోధ్యలో ఎట్లయితే రామ మందిర్ అనేది కడుతున్నారో, సో అట్లానే ఇక్కడ నేను రంగోలీ రూపంలో వేసిన. ఎట్లా అక్కడికి వెళ్ళలేం కాబట్టి ఇక్కడైనా ఉండి అదొక మనశ్శాంతి ఉంటుంది కాబట్టి ఎట్లా ఉంది ఏంటి అనేది నాకు తప్పకుండా కామెంట్ చేయండి. అంటే కరెక్ట్ వచ్చిందా లేదా, నేను వేయడానికైతే ట్రై చేసిన మంచిగా. సో ఫైనల్లీ అయితే ఇట్లా వచ్చింది. ఇది రంగోలీ వేసే వీడియో పెడదాము అని అనుకున్నా, కానీ అది నేను వేసేటప్పుడు ఇంకా చాలా టైం తీసుకుంది. సో అందుకోసం అనేసి ఆ వీడియో పెట్టలేదు. సో మొత్తం అయిపోయిన తర్వాత ఇట్లా వీడియో తీసి పెడుతున్నాను. ఎట్లా ఉంది ఏంటి అనేది మాత్రం తప్పకుండా కామెంట్ అయితే చేయండి. అండ్ ఈరోజు చాలా అంటే చాలా ప్రత్యేకమైంది, ఎందుకంటే ఎన్నో సంవత్సరాల నుంచి వెళ్ళి వెయిట్ చేస్తున్న మూమెంట్ వచ్చింది. ఇవాళ అయోధ్యలో రాముని ప్రాణ ప్రతిష్ట జరుగుతుంది. సో అందుకోసం అనేసి మేము అక్కడికి వెళ్ళలేం కాబట్టి నేను ఇక్కడ మా ఇంటి ముందు రంగోలీ వేసిన. ఎట్లుంది ఏంటి అనేది కామెంట్ చేయండి. ఓకే, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి.